వీక్షకులందరికీ నమస్కారం. చదువుతున్నవి తందనాలు. అడుక్కు తినేవాడికి అరవై ఆరు ఊళ్ళు, దండుకొని తినేవాడికి ఊళ్ళే అవసరం లేదు. రెండు రెండంటూ మాయ చేస్తాడు, చెండుకొని తినేస్తాడు. చేదలోన చేరు బావిలోన నీరు, వాదనలో బయటపడు అసలు విషయం. మదిలోన చేరు ఎన్నో విషయాలు కాదనలే కాదనలేరు వీటిని ఎవ్వరు. కంచి పట్టు చీరలే అతిబల కందం, మంచి చీరలు లభించు బట్టల దుకాణములు ఎంచి ఏరుకొందురు భామలు, కుచ్చులతో కట్టుకొని భామలు. మూగజీవుల ఆహారం ఏ రోజుకు ఆ రోజే, కంగారుగా బయలుదేరు వేటకు వెతుకులాటకు. ఆగం ఆగం చేసి తింటవి మిగుల్చుకోవు రేపటికి. వరుడు పెళ్లికి సిద్ధమై కారులో చేరుకున్నాడు పెళ్లి మంటపం. కోరుకున్న వనితతో పెళ్లికి, చిరుచిరు నవ్వులతో వధువు చేరే వేదికకు. ఉపన్యాసం విని ఊగి జనం చెప్పులు రాళ్ళు విసిరి వేదిక మీదికి. ఉపసంహరించుకొని తప్పుడు మాటలను తప్పక సభ ముగించిరి. కక్ష సాధింపు చర్యలతో విసిగిన కుటుంబం సాక్ష్యాధారాల కోసం అన్వేషించిరి. లక్ష్యసిద్ధితో ఆధారాలు లభించే దీక్షభూని కార్యము సాధించే. చిన్నారులు చేరిరి ఆటలకు, నిన్న మొన్న ఆటలన్నీ గుర్తు చేసుకుండ్రి. కొన్ని కొత్త ఆటలు ఆరంభించిరి. అన్నీ అయినాక ఇళ్లకు చేరిరి. వస్తానంటూ మురిపించి ఊరించుతున్నది చిన్నది, కాస్తంత ఓపిక పట్టమన్నది. దారిలో ఇరుక్కుపోయా రాలేనన్నది. అస్తమానమాయి ఇంతలో. కేదార్ కేదారేశ్వర వ్రతంలో ఉన్నారు ఇంటి సభ్యులంతా. చందాల కోసం వచ్చిరి కొందరు, వందైనా ఇబ్బంది వదలమన్నారు. మందకొడిగా సాగింది వ్రతం. పూలు కాయలుగా మారని పూలు, మేలు ఎంత చేసినా గుర్తించని జన్మ, కోలుకోలేని వ్యాధిగ్రస్తుడు పలు విధాలుగా ఆలోచించినా వృధాయే కదా. అన్ని పూయ అన్ని పూలు కాయలవ్వవు. ఎన్ని పూజలు చేసినా ఫలితం కొంతే. కొన్ని ఎంత చేసినా ఫలితం ఉండదు. కానీ వాటి గురించి ఏం చేసినా వృధా. నమస్కారం.